నాగు సార్, మీరు ఇంకొకటి మర్చిపోయారు అనిపిస్తుంది నాకు. sanjana గుడ్డు దొంగతనం చేసింది, రెండు రోజులు ఇంట్లో రచ్చ రచ్చ అయింది. ఓకే, తనని ఇంట్లోకి రానివ్వద్దన్నారు, తను తిన్న ప్లేట్ కూడా కడగడి కడగడానికి అవకాశం ఇవ్వము అన్నారు, వాష్రూమ్లో కూడా అవకాశం ఇవ్వము అన్నారు. ఓకే, తను తప్పు చేసింది, శిక్ష ఇచ్చేశారు. మరి తను చేసింది ఏంటి? తను ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు క్యాప్టెన్సీ రూమ్కి. తను వీళ్ళంతా వెళ్ళి చాక్లెట్లు తినేసి, సిప్స్ తినేసి, అలాగే థమ్స్అప్ అవన్నీ తాగి తను చేసిన తప్పు అయితే వీళ్ళు చేసింది ఏంటి? అది ఎందుకు అడగలేదు సార్ మీరు Harish గారిని? ఇవన్నీ అది చూపించాలి కదా, తను ఎలా చేశాడు, వాష్రూమ్లో ఎలా చల్లాడు, తనకి తను ఎలా సపోర్ట్ చేసింది, ఇవన్నీ చూపించుంటే బాగుండు అనిపిస్తుంది. తన తప్పు మాత్రమే ఉంది అనుకో, తను తప్పు చేసింది ఓకే ఒప్పుకుందాము, వీళ్ళు చేసింది ఏంటి మరి? తను తప్పు చేస్తే మేము తప్పు చేస్తాం, మరి మీరు తప్పు చేసినప్పుడు ఆ తప్పు గురించి మీరు మాట్లాడే అర్హత లేదు కదా, అలా ఎలా మాట్లాడతారు? అలా మాట్లాడాలనుకుంటే మీరు తప్పు చేయకూడదు కదా. తప్పు చేసి చేసింది అన్నప్పుడు మీరు అదే తప్పు చేసిన తర్వాత ఆ తప్పు మీరు మాట్లాడే అర్హత ఎవరికీ లేదు.